రెండు ఎకరాల లోపు ఉన్న భూములను నాలా కన్వర్షన్ మీద రిజిస్ట్రేషన్ చేస్తే ఎంతో మందికి ఉపయోగం ఉంటుందని సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో telangana గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ రెండు ఎకరాలలోపున్న భూములను నాలా కన్వెన్షన్ మీద రిజిస్ట్రేషన్ చేస్తే ఎంతో మందికి ఉపయోగపడుతుందని చెప్పారు. ధరణి వెబ్సైట్లో పాత డిజిటల్ యాప్ను తీసేశారు. అలా తీయడం వల్ల సర్టిఫై కాపీలు ఆన్లైన్లో రావట్లేదు. అవి బ్యాంకు లోను గానీ వ్యక్తిగత పనులకు గానీ అవసరం ఉంటది. ప్రజల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలి. పదివేలు కట్టిన ఎల్ఆర్ఎస్పై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ఆయన పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. సూర్యాపేట జిల్లాలో ఇండస్ట్రియల్ పార్కులు, IT hub రంగాన్ని తిరిగి IT hub రంగాన్ని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. మున్సిపల్ కార్యాలయం ద్వారా గతంలో ఇంటి నెంబర్ ఇచ్చి అధికారులు ఆన్లైన్లో నమోదు చేయకపోవడంతో రిజిస్ట్రేషన్లు కాక యాజమాన్యులు ఎంతోమంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. అధికారులు స్పందించి ఆ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ రియల్ ఎస్టేట్ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, పట్టణ ఉపాధ్యక్షుడు బానోతు జానీ నాయక్, పట్టణ గౌరవ సలహాదారుడు మండాది గోపాల్ రెడ్డి, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా ప్రజలకు, ఇక్కడికి వచ్చినటువంటి మా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, జిల్లా ప్రజలకు, telangana ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రిజిస్ట్రేషన్ వ్యాపారులు రిజిస్ట్రేషన్ నాలా కన్వర్షన్ మీద రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ఒక ఎకరం, రెండు ఎకరాలు రెండు ఎకరాల నుండి రైతులకు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ప్రభుత్వం నూతన జీవో మార్గదర్శకాలు విడుదల చేయాలి. చిన్న సన్నకారు రైతులు తన బిడ్డల పెళ్ళిళ్ళ కోసం, తన అవసరాల కోసం గత సంవత్సరం నుంచి కూడా రియల్ ఎస్టేట్ రంగం అనేది వెనుకబడ్డది. రియల్ ఎస్టేట్ రంగాన్ని అభివృద్ధి పథంలో తేవాలంటే చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వివిధ రకాల నుండి అప్పులు తీసుకొచ్చి వెంచర్లో పెట్టుబడి పెట్టినారు. మరి వాళ్ళు దీనస్థితిలో ఉన్నారు. గతంలో పదివేలు కట్టిన ఎల్ఆర్ఎస్ కోసం కూడా వెంచర్ల కొరకు మీ సేవ ద్వారా వాళ్ళు ఆన్లైన్లో డబ్బులు కట్టి ఉన్నారు ఎల్ఆర్ఎస్ కొరకు. దానిని కూడా ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేదు. అది కూడా అమలు చేయాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల యొక్క సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలి.
మరి ఈ రియల్ ఎస్టేట్ అనేది ప్రతి రంగం మీద ఆధారపడి ఉన్నది. ప్రతి కుటుంబంలోనూ ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది తన పిల్లల భవిష్యత్తు కోసం, చదువుల కోసం మనం రియల్ ఎస్టేట్ రంగం అనేది telangana వ్యాప్తంగా ప్రతి కుటుంబంలో లక్షలాది మంది telangana వ్యాప్తంగా ప్రజలు ఆనందపడతారు. మరి ఆ ప్రజలను దృష్టిలో ఉంచుకొని కొన్ని డెవలప్మెంట్లు, అదే రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి కావాలంటే కొన్ని ఇంటర్ ఇంటర్గ్రేటెడ్ పార్కులు కానివ్వండి, కొన్ని కలెక్టర్ ఆఫీసులు కానివ్వండి, కొన్ని రోడ్లు మార్గాలు కానివ్వండి, కొన్ని సదుపాయాలు, కొన్ని సౌకర్యాలు ప్రభుత్వాలు జిల్లాల వారీగా చేస్తే రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఈ సూర్యాపేట జిల్లాలో IT రంగంని పునరుద్ధరించాలని కోరుతున్నాం. గతంలో IT hub పాత కలెక్టరేట్లో ఉండే, మరి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని దాన్ని పునరుద్ధరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.